బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
ఈరోజు అనగా ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు తేదీన అనకాపల్లి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ప్రాంగణం నందు ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం ఆధ్వర్యంలో వీఆర్ఏలను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించి పే స్కేల్ ను వర్తింపచేయాలని డిమాండ్ చేస్తూ నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న వీఆర్ఏలకు సంఘీభావం తెలిపిన ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పంచకర్ల రమేష్ బాబు. వీరితో పాటు జనసేన పార్టీ కార్యవర్గ సభ్యులు, ప్రధాన కార్యదర్శులు మరియు అనకాపల్లి జిల్లా సీనియర్ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు మరియు వీర మహిళలు పెద్ద ఎత్తున ఈ దీక్ష కార్యక్రమంలో పాల్గొని వీఆర్ఏలకు సంఘీభావం తెలిపారు.
మన జీవితాలను ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు ఈ ఒక్క అవకాశం అడిగిన మహానుభావుడు. ఈ మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇస్తే మనకి ఇంకా తినటానికి తిండి కాదు, ఉండటానికి ఇల్లు కాదు కదా. విశాఖపట్నంలో విపరీతంగా ఆస్తులు దోసేశారు. ఏవైతే కాస్ట్లీ భూములు ఉన్నాయో అన్ని దోచేసి ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు లాగా ఫస్ట్ రెండు సంవత్సరాలు సాయిరెడ్డి విజయసాయిరెడ్డిని పెట్టాడు. ఆయన దోసేసి వాళ్ళ ఖజానాకి డైవర్ట్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాల నుంచి వైవి సుబ్బారెడ్డి వాళ్ళ బాబాయిని పెట్టాడు. ఈయన దోపిడీ చేసేస్తా ఉన్నాడు. వాళ్ళ మనుషులు, వాళ్ళ వందెమా గదులు, వాళ్ళ చుట్టాలు, బంధువులు, వాళ్ళ కమ్యూనిటీ అని చెప్పి ఈ మన జిల్లాని, సస్యశ్యామలంగా ఉన్న మన జిల్లాని దోపిడీ దొంగల్లాగా దోసేసిన వ్యక్తులు ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. మరి ఇలాంటి వ్యక్తులు కావాలా? ప్రభుత్వ ఆస్తులను కానీ ప్రైవేట్ ఆస్తులను కానీ పరిరక్షించే మనలాంటి వాళ్ళం కావాలో, మన బిడ్డలకు ఉద్యోగాలు కావాలన్నా, రైతు వారి ప్రాంతమైన మన ప్రాంతాలు రెండు పంటలకి మూడు పంటలకి నీరు వచ్చే విధంగా ప్రాజెక్టులు పూర్తవ్వాలన్నా, ఇండస్ట్రీస్ రావాలన్నా అన్నిటికీ కూడా మీ సహకారం కావాలి. మీరందరూ కూడా పది మందికి చెప్పగలిగిన స్థాయిలో ఉన్నారు కాబట్టి మీ సమస్యతో పాటు ఇది కూడా చెప్తా ఉన్నాను. దయచేసి అందరూ చెప్పండి. మీకైతే మాకు రేపొద్దున కలిసి వస్తారా, ఓటేస్తారా, ఇవన్నీ పక్కన పెట్టండి. మీ సమస్యలు తీరే వరకు, మీ ఐదు డిమాండ్లు తీరే వరకు, ఐదా ఐదు డిమాండ్లు తీరే వరకు మీరు అర్ధరాత్రి పిలిచిన జనసేన మీకు అండగా ఉంటుంది. దాంట్లో మీకు ఏమాత్రం అనుమానం అక్కర్లేదు. మీరు చూడండి, మీరు నాలుగు రోజుల తర్వాత ఏదైనా ఒక పెద్ద కార్యక్రమం తీసుకుని నాకు ఫోన్ చేయండి. వేల సంఖ్యలో మేము వచ్చి మీ కార్యక్రమం దిగ్విజయం చేసి ఎప్పుడు పిలిచినా కూడా మీకు అండగా నిలబడతామన్న మాట మరొకసారి మీకు చెప్తూ, మీరు సక్సెస్ అవ్వాలని, ఆ భగవంతుడు మీ సమస్యలు తీర్చే మంచి బుద్ధి ఆ జగన్మోహన్ రెడ్డికి ఈ వారం రోజుల్లోపే కలగజేయాలని చెప్పి కోరుకుంటూ, ఆ దుర్మార్గుడు చేయకపోతే వచ్చే మనం చేసుకుందామని మీకు భరోసా ఇస్తూ, మీకు అండగా ఉంటామన్న ధీమాని మీకు ఇస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
మీ స్థాయి ఉద్యోగులు పడ్డ కష్టం, చేస్తున్న కష్టం ఆఫీసర్స్ ఎవరు చేయరు. మీరు చేసిన కష్టమే వాళ్ళు పైకి చూపించుకునేది కూడా. అవగాహన ఉన్న వ్యక్తిగా ఈ కష్టాన్ని చాలా తక్కువ ఖర్చుతో దోపిడీ చేసేస్తున్న వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ ప్రభుత్వం. నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పి ప్రాస డైలాగులు చెప్పి ఒక అవకాశం ఇవ్వండి, మీ అందరికీ నేను బ్రహ్మాండంగా నేను మీ జీవితాల్లో వెలుగులు తీసుకొస్తానని చెప్పి వెలుగులు కాదు కదా ఉన్న దీపాన్ని ఆర్పేస్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి. మీరు అడిగిన న్యాయమైన డిమాండ్స్, మరి ఈ జిల్లాలో ఆరు వందల యాభై నుంచి ఏడు వందల వరకు విఆర్ఏలు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల మంది ఉన్నారు. ఇంతమంది సర్వీస్ని అంత తక్కువ ఖర్చుతో ఏమాత్రం మీ జీవితాల్లో బాగుంటే మీరు పది మందికి ఇంకా ఎక్కువ సర్వీస్ ఇవ్వగలరు. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీ కష్టాన్ని దోపిడీ చేస్తా ఉన్నాడు. మరి నేను మీకు మాటిస్తా ఉన్నాను, జిల్లా అధ్యక్షుడిగా, పది నియోజకవర్గాలకు అధ్యక్షుడిగా నేను మీకు మాటిస్తా ఉన్నాను, జనసేన నుంచి మీ డిమాండ్స్ నెరవేరటానికి మా నుంచి మీరు ఏది కోరుకున్నా ఒక అధ్యక్షుడిగా పది నియోజకవర్గాల జనాన్ని, ఇన్ఛార్జీల్ని నేను నాతో సహా వచ్చి మీకు అండగా నిలబడతామని చెప్పి నేను మాటిస్తా ఉన్నాను. ఇది కేవలం ఏదో ముఖస్థుతి కోసం చెప్తున్నది కాదు. మీరు ఈరోజు మొదలు పెట్టారు, మీరు ఎన్నాళ్ళు చేసినా మా నుంచి ఏం కోరుకున్నా, మీరు ఎక్కడికి రమ్మన్నా మీకు వేల సంఖ్యలో నా సైన్యాన్ని, మా పది నియోజకవర్గాల జన సైనికుల్ని తెచ్చి మీ కార్యక్రమాలకి సంఘీభావం తెలపడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాను. మీరు కోరిన న్యాయమైన కోరికలు తీర్చాలి అని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. తప్పకుండా ఇవాళ నుంచి మూడు రోజుల పాటు కాకినాడ జిల్లాలో పర్యటన చేస్తూ మూడు రోజులు పవన్ కళ్యాణ్ గారు ఉండబోతున్నారు.